చీమకుర్తి పట్టణం రామరాజు నగర్ లో జనసేన నాయకులు ఏర్పాటు చేసిన my first vote for B N సమావేశ కార్యక్రమంలో సంతనూతలపాడు నియోజకవర్గ ఎక్స్ ఎమ్మెల్యే Telugu desam Party అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ పాల్గొన్నారు. సందర్భంగా జనసేన పార్టీ నాయకులు మాట్లాడుతూ మంచి మనిషి, విద్యావంతులు, నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసినటువంటి బిఎన్ విజయ్ కుమార్ కు మన ఓట్లు వేసి గెలిపించుకోవాల్సిన అవసరం మనపై ఎంతో ఉందన్నారు. అదేవిధముగా చీమకుర్తిలో కొత్తగా ఓటు హక్కు వచ్చిన ప్రతి ఒక్క జనసేన Telugu desam Party ఓటర్లు విజయ్ కుమార్ కు ఓటు వేసి గెలిపించుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో ధర్మడుగు నాగరాజు, పట్టణ జనసేన అధ్యక్షుడు తాతినేని రాము, మండల జనసేన అధ్యక్షుడు పల్లపు శివ, బాపట్ల పార్లమెంట్ సెక్రటరీ అవిశినేని వెంగన్న, దరంపి చందు, గణ సురేష్ మరియు టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓటు అనేది మన బిఎన్ విజయ్ కుమార్ గారి కేసు. ఎందుకంటే చాలా విద్యావంతులు, మనందరికీ జాబ్స్ కావాలన్నా ఏదైనా కావాలన్నా కానీ మనకి బిఎన్ విజయ్ కుమార్ గారిని గెలిపించుకున్నామంటే ఖచ్చితంగా మన ఫస్ట్ ఓటు వేట్ వేట్ కాకుండా మన ఓటుని ఒక ఎడ్యుకేషన్ పర్సన్స్ కి ఇవ్వాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి దయచేసి ఇక్కడ కుమి చేసిన వాళ్ళు కూడా, ఇంకా కింద కొంతమంది ఉన్నారు, ఇక్కడ కుమి చేసిన వాళ్ళు కూడా దాదాపుగా మేము ఒక వంద మంది క్యాంపెయినింగ్ లా పెడుతున్నాం అనమాట. ఈసారి మన చీమకుర్తిలో వచ్చేసరికి కొత్త ఓటర్స్ మూడున్నర వెయ్యి మంది ఉన్నారు. చీమకుర్తి మండలంలో, గ్రా మన చీమకుర్తి పట్టణంలో కావచ్చు, ఈ మూడున్నర వెయ్యి మంది కానీ, అలానే మా టార్గెట్ కూడా ఏంటంటే మన సంతనూతలపాడు నియోజకవర్గంలో దాదాపుగా పదకొండు వేల ఐదు వందల వరకు ఏంటంటే మనకి కొత్త ఓటర్లు ఉన్నారనమాట. వాళ్ళు మొత్తం కలిపి మనందరం ఏంటంటే ఈ పదకొండు వేల ఐదు వందల ఓట్లు ఇంటూ వాళ్ళ ఇంట్లో నాలుగు ఓట్లు ఉంటాయి కాబట్టి అవన్నీ కానీ మనం ఏంటంటే బిఎన్ విజయ్ కుమార్ గారికి వేయాలి బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా మనందరమే ఫస్ట్ ఓట్ అనేది బిఎన్ విజయ్ కుమార్ కి వేద్దాము. ఈ క్యాంప్ కూడా ఏంటంటే my first vote for B N అని చెప్పేసి అని టీమ్ జేఎస్పీ అని పెట్టామన్నమాట. ఈ టీమ్ జేఎస్పీ తరపు నుంచి అందరమే ప్రతి ఒక్కరం ఏంటంటే జనసేన పార్టీ తరపు నుంచి, అలానే టీడీపీ పార్టీ తరపు నుంచి యువత కూడా ఏంటంటే ఖచ్చితంగా ఈ ఫస్ట్ ఓట్ ఫర్ B N అనే కార్యక్రమాన్ని ఈ రాబో యాభై రోజుల్లో కూడా దిగ్విజయంగా తీసుకెళ్లి భారీ మెజారిటీ తోటి మనందరమే గెలిపించుకుందామని చెప్పేసి నేను మరొకసారి తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి చేసిన మన గొల్లపూడి సుబ్బారావు గారిని కూడా జస్ట్ ఒక్క నిమిషం.
వెయిట్ చేస్తారు, బాగుండదు.
ఓకే.
అందరికీ thanks. మీ అందరి ఫస్ట్ ఓటు రాష్ట్ర అభివృద్ధి కోసం, ఫ్యూచర్, మీ అందరి ఫ్యూచర్ కోసం తెలుగుదేశం జనసేన కూటమికి మీరు ఓటేసి విజయ్ కుమార్ సపోర్ట్ చేయండి. నేను నా వంతు సహాయం కృషి మీకోసం నేను చేస్తాను.